Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ సార్ని. డిసెంబర్ 2025కు సంబంధించి NTA NET notification అనేది వచ్చింది. ప్రస్తుతం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది. ఎవరైనా అప్లై చేయకపోతే వెంటనే అప్లై చేసేసుకోండి. లేకపోతే అలాగే AP SET, Telangana సెట్ నోటిఫికేషన్లు కూడా వచ్చాయి. వీటి ప్రాసెస్ కూడా, అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడుస్తుంది. అప్లై చేయాలి అనుకున్న వాళ్ళు తొందరగా అప్లై చేసేసుకోండి. ఇకపోతే UGC NTA NET, AP SET, Telangana SET వీటి కోసం పేపర్ 2 తెలుగు లిటరేచర్ ఏదైతే ఉందో ఈ తెలుగు సాహిత్యానికి సంబంధించి మీకు ప్రతిరోజు ప్రాక్టీస్ టెస్టులని నేను అందిస్తూ వస్తున్నాను. అందులో భాగంగా మొదటగా సంస్కృత సాహిత్యం పరిచయం తీసుకున్నాం. ఈ సంస్కృత సాహిత్య పరిచయం నుంచి ఇదివరకే మనం ఒక 25 బిట్లని ప్రాక్టీస్ చేయడం జరిగింది గత రెండు వీడియోల్లో. ఇప్పుడు ఇది మూడవ వీడియో. ఈ వీడియోలో 26వ బిట్ నుంచి మరికొన్ని బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. ఈ వీడియోలో మరో 15 బిట్లని మనం ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ప్రశ్నాపత్రంని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఇంతకు ముందు మనం ప్రాక్టీస్ చేసాం. లాస్ట్ బిట్టు, గత వీడియోలో లాస్ట్ బిట్టు ఇందుమతి స్వయంవరం ఘట్టం వర్ణన గల కృతి క్రింది వాటిలో ఏది అన్నది లాస్ట్ బిట్టు. దీని తర్వాత 26వ బిట్ నుంచి ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంది. అయితే ఇది మీకు సెల్ఫ్ ఎగ్జామిన్ కోసం ఈ ప్రాక్టీస్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ దగ్గర ఏదో ఒక మెటీరియల్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా మీరు ఏదో ఒక మెటీరియల్ అనేది ఫాలో అవుతూ ఉంటారు. అవి చదువుతూ ఇక్కడ ఈ టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేయడం వల్ల, ఈ బిట్స్ని మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల ఎంతో ప్రయోజనం అనేది ఉంటుంది. సరే, ఇంకా ఆలస్యం చేయొద్దు. తర్వాత ప్రతిరోజు కూడా ఈరోజు మీకు బిట్స్ అనేవి అందివ్వడం జరుగుతుంది. బిట్స్ అందించిన తర్వాత 24 గంటల తర్వాత మీకు వాటి యొక్క జవాబులు సంబంధిత వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. మీకు ఈరోజు ఈ ప్రశ్నాపత్రం, ఈ 15 బిట్లు, ఈ 15 బిట్లతో కూడినటువంటి వీడియో మీకు వచ్చింది కదా. వీటి యొక్క జవాబులు కావాలంటే 24 గంటలు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. 24 గంటల తర్వాత మీకు డిస్క్రిప్షన్లో వీటి యొక్క జవాబుల్ని నేను అందిస్తాను. సరే, 26వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 26వ బిట్టు, దశరూపక గ్రంథకర్త ఎవరు? దశరూపక గ్రంథకర్త ఎవరు? 26వ బిట్టు. 27వ బిట్టు, నాట్యశాస్త్రమందు భరతుడు 8 రసములు మాత్రమే ప్రతిపాదించినట్లు కాళిదాసు మహాకవి ఏ గ్రంథంలో పేర్కొన్నారు? బిట్టు మరోసారి, నాట్యశాస్త్రమందు భరతుడు 8 రసములు మాత్రమే ప్రతిపాదించినట్లు కాళిదాసు మహాకవి ఏ గ్రంథంలో పేర్కొన్నారు? రఘువంశం, కుమార సంభవం, విక్రమోర్వశీయం, మేఘ సందేశం. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. 28వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 28, క్రింది వాటి పరస్పర సంబంధాన్ని గుర్తించండి. భవభూతి కరుణరస ప్రధాన నాటకకర్త. భవభూతి కరుణరస ప్రధాన నాటకకర్త అని ఎలా చెప్పగలమంటే ఆయన ఉత్తర రామచరిత అన్న నాటకంని రచించారు కాబట్టి. ఆప్షన్ 3, మొదటి రెండు ఆప్షన్లు కూడా సరైనవే. ఆప్షన్ 4, ఇక్కడ రెండవ ఆప్షన్ మాత్రమే సరైనది. వీటిలో సరైన జవాబు ఏమనుకుంటున్నారు మీరు? ఒకసారి మీకు మీరు సెల్ఫ్ ఎగ్జామిన్ అనేది చేసుకోండి. 29వ బిట్టు, క్రింది వాటిని జతపరచండి. మ్యాచ్ the following, క్రింది వాటిని జతపరచండి. అశ్వఘోషుడు, బాణుడు, భవభూతి, కాళిదాసు ఒకవైపు, ఋతు సంహారం, సుప్రభాత స్తోత్రం, చండీ శతకం, మాలతీ మాధవం మరోవైపు. వీటిని జతపరిస్తే ఎవరెవరు ఏమేమి కృతులను రచించారో జతపరిస్తే పక్కనున్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. సరైన ఆప్షన్ ఏదో గుర్తించండి.
30వ బిట్టు ఇక్కడ మీరు చూస్తున్నారు, బిట్ నెంబర్ 30. బిట్ నెంబర్ 30, క్రింది సంస్కృత నాటకాలను వాటి రచయితలను జతపరచండి. ఉత్తర రామచరితం, నాగానందం, వేణీ సంహారం, మృచ్ఛకటికం ఒకవైపు, శూద్రకుడు, భట్టనారాయణుడు, హర్షవర్ధనుడు, భవభూతి మరోవైపు. వీటిని జతపరిస్తే పక్కన ఉన్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అదేదో గుర్తించండి. యూట్యూబ్ మీరు ఇప్పుడు ఏదైతే యూట్యూబ్ వీడియో చూస్తున్నారో దీనిలో సెట్టింగ్స్లోకి వెళ్ళండి. మీకు కావలసినటువంటి, అంటే స్పీడ్ కావాలంటే స్పీడ్ పెంచుకోవచ్చు, స్లో కావాలంటే స్లో మోషన్లో మీరు చూడొచ్చు. సెట్టింగ్స్లోకి వెళ్ళి మీకు కావలసినటువంటి స్పీడ్ని సెట్ చేసుకోండి. 31వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. క్రింది కవులను వారి కావ్యాల్ని జతపరచండి. శ్రీహర్షుడు, మాఘుడు, భారవి, కల్హణుడు. శిశుపాలవధ, నైషధ చరితం, రాజతరంగిణి, కిరాతార్జునీయం. వీటిని జతపరచండి. వీటిని జతపరిస్తే పక్కనున్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. 32వ బిట్టు, తమ కావ్యాలలో ప్రతి సర్గ చివర శ్రీని ఉపయోగించిన కవులు ఎవరు? మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. సంస్కృత సాహిత్య పరిచయం అన్న అంశం నుంచి ప్రాక్టీస్ టెస్ట్ని ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు. 31వ బిట్ని క్రింది కవులను కావ్యాలను జతపరచండి. అలాగే ఇది అయిపోయిన తర్వాత 32వ బిట్టు, తమ కావ్యాల్లో ప్రతి సర్గ చివర శ్రీని ఉపయోగించిన కవులు ఎవరు? 33వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు. ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు వారి యొక్క వాహనములు మానవుడు, మహిషం, ఐరావతం, మొసలి. దిక్పాలకులు వారి యొక్క వాహనాలని జతపరచండి. జతపరిస్తే 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. 34వ బిట్టు, క్రింది వాటిలో భాస మహాకవి రచన కానిది ఏది గుర్తించండి. అంటే మూడు రచనలు భాస మహాకవి ఉన్నాయి, 3 నాటకాలు. అందులో ఒకటి భాసకవి రచన కాదు, అదేది గుర్తించండి. 35వ బిట్టు, క్రింది వాటిలో భవభూతి గారి కృతి ఏది గుర్తించండి. క్రింది వాటిలో ఒకటి మాత్రమే భవభూతి గారి రచన ఉంది, మిగిలినవన్నీ కూడా భవభూతి గారి రచనలు కావు. అవేవో గుర్తించండి. అంటే భవభూతి గారి రచనని గుర్తించమని అడిగాము ఇక్కడ. 36వ బిట్టు, క్రింది వాటిని జతపరచండి. దేవి చంద్రగుప్తం, కాదంబరి, రసార్ణవ సుధాకరం, సౌగంధికాపహరణం. ఒకవైపు ఇలాగిచ్చాం, ఇంకోవైపు విశ్వనాథుడు, సర్వజ్ఞ సింగ భూపాలుడు, భానుడు, విశాఖదత్తుడు. వీటిని జతపరిస్తే పక్కనున్న 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, అదేదో గుర్తించండి. 37వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. 37వ బిట్టు, క్రింది వాటిని జతపరచండి. శతపథ బ్రాహ్మణం, ఐతరేయ బ్రాహ్మణం, తైత్తరీయ బ్రాహ్మణం, జైమిని బ్రాహ్మణం. ఈ బ్రాహ్మణాలు ఏవి దేనికి సంబంధించినవి? శుక్ల యజుర్వేదం, ఋగ్వేదం, కృష్ణ యజుర్వేదం, సామవేదం. ఏ బ్రాహ్మణం దేనికి సంబంధించినది? జతపరిస్తే పక్కనున్న 4 ఆప్షన్లలో ఒకటి కరెక్ట్ అవుతుంది, గుర్తించండి.
38వ బిట్టు, క్రింది వాటిని జతపరచండి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఏ వేదంని వ్యాస మహర్షి ఎవరికి ఉపదేశించారు? ఎవరు ఏ వేదంని ప్రచారం చేశారు? లేదా ఎవరు ఏ వేదంని సంకలనం చేశారు? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వైశంపాయనుడు, పైలుడు, సుమంతుడు, జైమిని. ఇక్కడ వ్యాస మహర్షి తన శిష్యులకు, నలుగురు శిష్యులకు 4 వేదములు ప్రచారం చేయమని బాధ్యత అప్పగించారు. ఏ వేదం బాధ్యత ఎవరు తీసుకున్నారు? 39వ బిట్టు, క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. రామాయణం, మహాభారతం పర్షియా భాషలోకి అనువాదం చేసిన వారు బదౌని. ఉపనిషత్తులను పర్షియా భాషలోకి అనువాదం చేసిన వారు దారాషూకో. ఉపనిషత్తులను ఆంగ్లంలోకి మొదట అనువాదం చేసిన వారు హెన్రీ థామస్ కోల్బ్రూక్. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. క్రింది వాటిలో సరైన ఆప్షన్ గుర్తించండి. బిట్ నెంబర్ 40, క్రింది వాటిని జతపరచండి. సాంఖ్యశాస్త్రము, యోగాశాస్త్రము, ఉత్తరమీమాంస, పూర్వమీమాంస. జైమిని, కపిలుడు, పతంజలి, బాదరాయణుడు. వీటిని జతపరిస్తే పక్కనున్న 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, అదేదో గుర్తించండి. ఇదండి ఈ వీడియోలో మరో 15 బిట్లు మనం పూర్తి చేసుకున్నాం కదా. ఈరోజు 6 గంటలకి రావాల్సిన వీడియో 8 గంటలకి వచ్చింది, 2 గంటల ఆలస్యంగా వచ్చింది. మొత్తానికి ఈరోజు రావాల్సిన వీడియో అయితే మీకు ఇచ్చాను, కానీ ఒక 2 గంటల ఆలస్యంగా ఇచ్చాను. సరే, వీటిని ఒకసారి మీరు సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుంటూ ఉండండి. 24 గంటల్లో ఏ వీడియోలో ఉన్నటువంటి ఈ బిట్లకు డిస్క్రిప్షన్లో జవాబుల్ని నేను వివరంతో సహా అందిస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. ప్రశ్నలు బాగున్నాయి, మీకు ఉపయోగకరంగా ఉన్నాయంటే వీడియోకు లైక్ ఇవ్వండి, అలాగే హైప్ కూడా క్రియేట్ చేయండి. ప్లీజ్ హైప్ కూడా ఇవ్వండి. మన వీడియోకి మీరు వీడియోలకి సపోర్ట్గా ఉండండి. మీకు ఉపయోగకరంగా వీడియో వస్తున్నప్పుడు వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడంలో తప్పేం లేదు. దయచేసి మీరు సపోర్ట్గా ఉంటారని భావిస్తూ ఇక్కడికి ఈ వీడియో ముగిస్తున్నాను. మరిన్ని బిట్స్తో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.